హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన రావణలంకలో సీత స్వయంవరం రచించిన వారు సుష్మశ్రీ గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వాళ్ళు వెళ్ళిపోగానే భూపతి, ఏం శంకరయ్య నోరు బాగా లెగుస్తుంది నీకు? ఈ ఇంట్లో ఏది మంచో ఏది చెడో చెప్పడం నువ్వు మొదలు పెట్టావా? నా మాట కాదని ధైర్యం ఇంట్లో ఎవడికుంది? అయినా మహాలక్ష్మిని ఈ ఇంటికి తీసుకొచ్చింది నేను, దాని బాధ్యత నాది. అది నాకు కాబోయే కోడలు, దాన్ని ఎలా చూసుకోవాలో ఎక్కడ ఉంచాలో నాకన్నా బాగా మీకు తెలుసా? చూడండి, ఈ ఇంట్లో నా మాట వినేవాళ్ళు మాత్రమే ఉండాలి. నాకు ఎదురు చెప్పేది ఒక చిన్న చీమైనా సరే ఉండడానికి వీల్లేదు, నలిపి పారేస్తాను, జాగ్రత్త అని రమ్యతో, ఏ రమ్య, నీకు ఈ మధ్య పట్నంకి వెళ్ళి చదువుకున్నాక బాగా పొగరెక్కువైంది, పెద్ద చిన్న తేడా లేకుండా పోయింది, మంచి చెడు కట్టుబాట్లు ఏవి పట్టించుకోకుండా తయారవుతున్నావు. ఇలాగైతే నిన్ను అదుపులో పెట్టాల్సిన బాధ్యతని నేను తీసుకోవాల్సి వస్తుంది. నీ బాధ్యత నేను తీసుకుంటే ఎలా ఉంటుందో తెలుసు కదా. ప్రత్యక్షంగా చూస్తున్నావు కదా మహాలక్ష్మిని, నీకు కూడా అదే గతి పడుతుంది. కాబట్టి నోరు మూసుకొని ఇంట్లో ఉండండి, లేదా నేనేం చేస్తానో కూడా మీరు ఊహించలేరు అని ఉరుము ఉరిమినట్లు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రమ్య ఏడుస్తూ ఉంటే శంకర్, ఊరుకో తల్లి, ఈ ఇంట్లో మీ మామయ్య చెప్పిందే వేదం. అతను ఎలాంటి పనికి మాలిన కట్టుబాట్లు పెట్టినా వాటిని పాటించే తీరాలి, లేదంటే ప్రాణాలు తీసేస్తాడు. అంతటి రాక్షసుడు మీ మామయ్య అని ఆమెను లేపి మహాలక్ష్మి గదికి తీసుకుని వెళ్తాడు. స్పృహలో లేని మహాలక్ష్మిని చూస్తే శంకర్కి జాలిగా బాధగా అనిపిస్తుంది. తన కళ్ళ ముందు ఒక మనిషి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా కూడా ఏమీ చేయలేని తను నిస్సహాయ స్థితికి తన మీద తనకి కోపం, అసహ్యం వేస్తాయి. రమ్య, చూడండి నాన్న ఎలా అయిపోయిందో తను, అత్తయ్య చూస్తే తట్టుకోగలదా? అసలు నాకేం చేయాలో అర్థం కావటం లేదు అని ఏడుస్తూ కూర్చుంటే రమ్య ఫోన్ రింగ్ అవుతుంది. చూస్తే రామ్ నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. రమ్య ఫోన్ ఎత్తి ఏడుస్తూ బాధ గొంతుకి అడ్డుపడుతుంటే మాట్లాడకుండా ఉండటంతో రామ్, రమ్య ఏమైంది? డాక్టర్ వచ్చారా? చెక్ చేశారా? తనని స్పృహలోకి వచ్చిందా? మాట్లాడు రమ్య అని అడుగుతాడు. రమ్య రామ్ గొంతు వినగానే కట్టలు తెగిన సంద్రంలా ఏడుస్తూ జరిగిందంతా చెప్తుంది. రామ్ నేరుగా చూడకపోయినా మహాలక్ష్మి పరిస్థితి వింటూ ఉంటే అతని గుండె పిండేసినట్లుగా అనిపిస్తుంది. ఆ భూపతి దుర్మార్గుడని తెలుసు, కానీ కాస్త కూడా మానవత్వం అనేది లేని రాక్షసుడని అతడు అనుకోలేదు. రమ్య ద్వారా భూపతి ఎలాంటి వాడో తెలుస్తూ ఉంటే ఆ ఇంట్లో ఉన్న తన జానకి పరిస్థితి ఎలా ఉందో అనే భయం, కంగారు అతనికి ఎక్కువైపోతూ ఉంటుంది. రమ్య, నాకు ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు రామ్. ఇలాగే వదిలేస్తే తనకేమైనా జరిగితే నేను తట్టుకోలేను రామ్. చిన్నప్పటి నుంచి అది నాకు బాగా అలవాటైపోయింది. పాపం రామ్, మహాలక్ష్మి చాలా మంచిది, తనకి ఇలాంటి పరిస్థితి అని చెప్తూ ఉంటే రామ్, రమ్య ఏడవకు, అలాగే భయపడకు, ఒక్క నిమిషం ఉండు, నువ్వు ఫోన్ దగ్గరే పెట్టుకో, నేను రెండు నిమిషాల తర్వాత నీకు ఫోన్ చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు.
ఆ రోజు ఆదివారం అవ్వడంతో మానస కూడా కాలేజీకి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటుంది. రామ్ గబగబా మానస గదికి వెళ్ళి ఆమె కోసం చూస్తాడు. ఆమె ఎక్కడా కనిపించకపోయేసరికి అక్క అక్క అని పిలుస్తూ కిందకి వెళ్తాడు. మానస వంటగదిలోకి తల్లికి సహాయం చేస్తూ ఉంటుంది. ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె చేతిలో ఉన్న గరిటెని పక్కన పడేసి మానస చేయి పట్టుకుని ఆమె గదికి తీసుకుని వస్తుంటే మానస, రే ఏంట్రా ఏమైంది నీకు, ఇలా లాక్కెళ్ళిపోతున్నావు ఏంట్రా, ముందు ఏమైందో చెప్పురా అని అడుగుతూనే ఉంటుంది. కానీ రామ్ ఏం మాట్లాడకుండా ఆమెను తన గదిలోకి తీసుకుని వెళ్ళి డోర్ వేసేసి జరిగిందంతా చెప్తాడు. మానస ఆశ్చర్యపోయి, ఏంటిరా ఈ కాలంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా, వింటుంటేనే నమ్మశక్యంగా లేదు, అసలు వాడు మనిషేనా లేక మనిషి రూపంలో ఉన్న పిచ్చోడా అని అంటుంటే రామ్, అక్క ఇప్పుడు అదంతా ఆలోచించేంత సమయం లేదు, నేను రమ్యకి వీడియో కాల్ చేస్తాను, నువ్వు తనని చెక్ చేసే తనకి ఏదైనా మందు చెప్పక్క అని అంటాడు. మానస, ఒరేయ్ వీడియో కాల్లో చూసి చెప్తే రమ్య చేయగలదా, నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ముందు తనకి ఇంజెక్షన్ చేయాలి, మహాలక్ష్మి స్పృహలోకి వస్తే కానీ ప్రమాదం లేనట్టు, లేదంటే హై ఫీవర్ కాబట్టి తను కోమాలోకి వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంది, రమ్య చేయగలదా అని అడుగుతుంది. రామ్, అక్క నీకు మాత్రం మొదట్లో వచ్చిందా ఏంటి, నువ్వు కూడా నేర్చుకున్నావు కదా, ఇప్పుడు రమ్యకి కూడా నేర్పించు, ఇంతకన్నా వేరే దారి అయితే లేదు. ఒక డాక్టర్గా ఒక మనిషి ప్రాణాలు కాపాడడం ఎంత ముఖ్యమో నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, కాబట్టి రమ్యకి ఇంజెక్షన్ ఎలా చేయాలో నువ్వే నేర్పించు అని చెప్తాడు. మానస, సరే సరేలే నువ్వేం టెన్షన్ పడకు, నేను తనకి ఎలా చేయాలో చెప్తాను అని వీడియో కాల్ చేస్తుంది రమ్యకి. సరిగ్గా అదే సమయానికి ఉమామహేశ్వర్ వచ్చి తలుపు తడతాడు. రామ్ వెళ్ళి తలుపు తీయగానే, ఏం జరుగుతుంది ఇక్కడ, ఎందుకు దాన్ని అలా బలవంతంగా లాక్కొనొచ్చావు అని నిలదీస్తాడు. మామూలుగానే కేశవ్ గురించి మాట్లాడుతుంటే కంగారు పడే తండ్రి ఇక భూపతి గురించి తెలిస్తే ఇంకా భయపడతాడని తెలిసి రామ్ మానసని ఒంటరిగా వదిలేసి బయటకు వచ్చి డోర్ వేస్తాడు. అదేం లేదు నాన్న, నా ఫ్రెండ్ వాళ్ళ కజిన్కి ఆరోగ్యం బాగోలేదు, అక్కడ పల్లెటూరు కాబట్టి సమయానికి డాక్టర్ కూడా అందుబాటులో లేడు, అందుకే అక్క ద్వారా తనకి ట్రీట్మెంట్ ఇప్పిద్దామని ఫోన్ చేశారు అని చెప్తాడు. కొడుకు సమాధానంతో తృప్తి చెందిన ఉమామహేశ్వర్, సరే సరే మీ అమ్మ భోజనానికి రమ్మంటుంది, పద మీ అక్క నెమ్మదిగా వస్తుందిలే అని చెప్పి రామ్ని కూడా తీసుకుని వెళ్తాడు. రమ్య వీడియో కాల్ ఆన్ చేయగానే ఎదురుగా మానస కనిపిస్తుంది. రమ్యకి మానస తనని తాను పరిచయం చేసుకుని మహాలక్ష్మిని చూపించమంటుంది. మహాలక్ష్మి ముఖం చూడగానే మానసకి జాలిగా బాధగా అనిపిస్తుంది. రమ్యతో టెంపరేచర్ చెక్ చేయమని అడుగుతుంది రమ్య. టెంపరేచర్ చెక్ చేసి చెప్పగానే మానస కొన్ని మందుల పేర్లు రాసి ఫోన్లో రమ్యకి పంపిస్తుంది.
అలాగే వాటిని అర్జెంటుగా తీసుకురమ్మని చెప్తుంది. పక్కనే ఉండి అంతా చూస్తున్న శంకర్, నేను వెళ్ళి తీసుకొస్తానమ్మా, నువ్వు తనని చూసుకో అని చెప్పి పరుగున బయటికి వెళ్ళి తన బండి మీద వెళ్తాడు. ఆ ఊర్లో మానస చెప్పిన మందులు దొరకకపోయేసరికి పక్కనే ఉన్న టౌన్కి వెళ్ళి మందులు తీసుకొని రావడానికి అతనికి దాదాపుగా నలభై నిమిషాలు పడుతుంది. అవి వచ్చిన తర్వాత రమ్య మానసకి మళ్ళీ ఫోన్ చేస్తుంది. మానస ఒక బొమ్మని తన ఎదురుగా పెట్టుకుని ఇంజెక్షన్ ఎలా చేయాలో రమ్యకి చూపిస్తుంది. రమ్య భయపడుతూ ఉంటే మానస, చూడు రమ్య, ఇప్పుడు తనని కాపాడాల్సిన బాధ్యత నీ మీద ఉంది. ఇంజెక్షన్ వేస్తే తను కాసేపటికి స్పృహలోకి వస్తుంది. ఇంజెక్షన్ చేయకపోతే హై ఫీవర్ ఉంది కాబట్టి తను కోమాలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి నువ్వు వెంటనే తనకి ఇంజెక్షన్ చేయాలి. ఇప్పుడు తనని కాపాడుకోవాల్సిన బాధ్యత నీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ఏం భయపడకుండా ధైర్యంగా నువ్వు తనకి ఇంజెక్షన్ చెయ్యి, ఏం కాదు అని చెప్తుంది. రమ్య, మానస నా వల్ల కాదు, నువ్వు చెప్తుంటేనే నాకు చేతులు వణుకుతున్నాయి, ఇంక నేను ఎలా చేయగలను అని కంగారు పడుతుంది. మానస, రామ్ చెప్పాడు రమ్య తను నీ బెస్ట్ ఫ్రెండ్ అని, మరి నీ ఫ్రెండ్ కోసం ఈ పని చేయలేవా? నేనేమైనా నిన్ను కత్తితో కోయమంటున్నానా? జస్ట్ ఒక చిన్న ఇంజెక్షనే కదా, ఇక నువ్వే ఆలోచించుకో, ధైర్యం చేసి ఇంజెక్షన్ చేస్తావా లేదంటే ఇలాగే భయపడుతూ కూర్చుని తనని అపాయంలోకి నెట్టేస్తావా అని అడుగుతుంది. రమ్య సరే చేస్తాను అని చెప్పడంతో ఎలా చేయాలో చెప్తూ చూపిస్తూ ఉంటే రమ్య మహాలక్ష్మికి ఇంజెక్షన్ చేస్తుంది. మానస, రమ్య ఇంజెక్షన్ చేసావు కాబట్టి తను సరిగ్గా అరగంటలో స్పృహలోకి రావాలి, లేదంటే మళ్ళీ ఇంకొక ఇంజెక్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే తను స్పృహలోకి వచ్చిన వెంటనే తనకి తాగడానికి ఏమైనా జ్యూస్ ఇవ్వు, తను లేచిన తర్వాత ఫోన్ చెయ్యి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక మానస కిందికి రాగానే రామ్, అక్క తనకి ఎలా ఉంది ఇప్పుడు, స్పృహలోకి వచ్చిందా అని అడుగుతాడు. ఏదో తెలియని గుబులు మనసుని కమ్మేస్తూ ఉంటే మానస, ఒరే ఇప్పుడే కదరా తనకి ఇంజెక్షన్ ఇచ్చింది, కాస్త సమయం పడుతుంది మెలకువ రావడానికి అని అంటుంది. మానస రాగానే అందరూ కలిసి భోజనానికి కూర్చుంటారు. రామ్ భోజనం చేస్తున్నాడన్న మాటే కానీ అతని మనసంతా రామాపురంలోనే ఉంది. అక్కడ మహాలక్ష్మి పరిస్థితే అలా ఉంటే ఇంకా తన జానకి ఎలా ఉందో అనే కంగారుగా ఉంది అతనికి. పైగా అతని మనసులో ఎన్నో ప్రశ్నలు, వాటికి సమాధానాలు తెలవాలంటే రమ్య వచ్చే వరకు ఎదురు చూడక తప్పదు అని ఆలోచిస్తూ ఏదో తిన్నాను అని అనిపిస్తాడు. సత్య మనసులో రమ్య ఊరు వెళ్ళింది కాబట్టి వీడు దిగులుగా ఉండుంటాడు అని అనుకుంటాడు. మహాలక్ష్మికి అరగంట తర్వాత కూడా స్పృహలోకి రాదు. కానీ జ్వరం మాత్రం కాస్త తగ్గుముఖం పడుతుంది. అదే విషయాన్ని మానసకి ఫోన్ చేసి చెప్తుంది. మానస, ఏం పర్లేదు రమ్య, భయపడకు, జ్వరం తగ్గింది కాబట్టి నెమ్మదిగా తనే స్పృహలోకి వస్తుంది. నాకు తెలిసి ఇంకొక ఇంజెక్షన్ అవసరం కూడా ఉండకపోవచ్చు అని చెప్తుంది. మానస చెప్పినట్టుగానే జ్వరం పూర్తిగా తగ్గిపోయేసరికి మహాలక్ష్మి నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. మహాలక్ష్మి కళ్ళు తెరిచాక రమ్యకి ప్రశాంతంగా ఉంటుంది. మహాలక్ష్మి నుదుటి మీద ముద్దు పెట్టి, అబ్బా ఎంత భయపెట్టేశావే రాక్షసి, చూడు ఒక్కరోజు అత్తయ్య నేను లేకపోతే ఎలా తయారయ్యావో, నీ గురించి నువ్వు అసలు పట్టించుకోవా, నేను రాకపోయి ఉంటే ఏమైపోయేదానివో తలుచుకుంటేనే భయం వేస్తుంది. సరేలే నీకోసం ఏదైనా జ్యూస్ తీసుకొని వస్తాను అని వంటగదిలోకి వెళ్తుంది. అప్పటికే యాదమ్మ మహాలక్ష్మి కోసం బత్తాయి రసం తీస్తూ ఉంటుంది. ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె దగ్గరికి వెళ్ళి యాదమ్మ జ్యూస్ తీయడం పూర్తయిందా? మహాలక్ష్మికి ఇప్పుడే మెలకువ వచ్చింది, ఎంత భయపడిపోయానో, తనతో పాటు నాకు కూడా ఒక గ్లాస్ తీసుంచు, తను తాగిన తర్వాత నేను కూడా తాగుతా అని చెప్తుంది. యాదమ్మ అయిపోయిందమ్మా, తీసుకొని వెళ్ళండి, అసలే బిడ్డ అన్నం తిని రెండు రోజులైంది అని అంటుంది. అది వినగానే రమ్య ఏంటి రెండు రోజులు తినకపోవడం ఏంటి అని ఆశ్చర్యంగా అడుగుతుంది. యాదమ్మ ఏదో చెప్పడానికి సంకోచిస్తూ ఉంటే రమ్య ఏంటి యాదమ్మ ఏమైంది, నీ మౌనం చూస్తుంటే ఇక్కడ అత్తయ్య వెళ్ళిపోయిన తర్వాత ఏదో జరిగిందని నాకు అర్థమవుతుంది, నిజం చెప్పు, అసలు ఏం జరిగింది, మహాలక్ష్మిని ఎవరైనా ఏమైనా అన్నారా అని యాదమ్మ మీద ఒత్తిడి తెస్తూ అడుగుతుంది. యాదమ్మ అమ్మా అది నేను చెప్పానని తెలిస్తే అని అంటుంటే రమ్య యాదమ్మ నేను ఎవరికి ఏమీ చెప్పనులే, అసలు ఏం జరిగిందో చెప్పు అని అడుగుతుంది మళ్ళీ. యాదమ్మ భవానీ వెళ్ళిపోయాక జరిగింది అంతా చెప్తుంది. అది విని రమ్య కళ్ళ వెంట నీళ్ళు వస్తాయి. ఛీ, ఈ ఇంట్లో వాళ్ళు అసలు మనుషులే కాదు, ఈ కాలంలో పుట్టాల్సిన వాళ్ళు కానే కాదు, అందరూ రాతి కాలం నాటి మనుషులు, ఒక్కరికి కూడా మంచి మానవత్వం అనేవి లేకుండా పోయాయి. రెండు రోజులు ఒక మనిషి ఇంట్లో ఏం తినకుండా నీరసంగా పడి ఉంటే మిగతా వాళ్ళకి ఎలా తినాలి అనిపిస్తుందో ఏంటో, వీళ్ళని చూస్తూ ఉంటేనే అసహ్యం వేస్తుంది అని తన తల్లి అక్కలని అసహ్యించుకుంటుంది. జ్యూస్ గ్లాస్ తీసుకుని అక్కడి నుండి మహాలక్ష్మి గదిలోకి వెళ్తుంది. మహాలక్ష్మిని నెమ్మదిగా లేపి కూర్చోబెట్టి జ్యూస్ తాగించి మానస చెప్పిన మందులు వేస్తుంది. రమ్య తల్లి లాగా తనని జాగ్రత్తగా చూసుకుంటుంటే మహాలక్ష్మికి కళ్ళ వెంబడి నీళ్ళొస్తాయి. కష్టంలో ఉన్నప్పుడు ప్రేమను పంచే చెయ్యి ఆసరాగా నిలిస్తే ఆ కష్టం దూది పింజలాగా తేలికగా మారిపోతుంది. ఆ క్షణం రమ్యను చూడగానే మహాలక్ష్మి మనసులోని దిగులంతా మాయమైపోయి తేలిక పడుతుంది. మహాలక్ష్మి కన్నీరు చూసి రమ్య ఆమె కన్నీటిని తుడిచి, ఏడవకు మహా, నువ్వు ఏడిస్తే నేను అత్తయ్య చూడలేము అని నీకు కూడా తెలుసు కదా, అయినా ఇప్పుడు నేను వచ్చేసాను కదా, నువ్వేమీ దిగులు పడకు, అత్తయ్య వచ్చేంత వరకు నేను ఇక్కడే ఉంటానులే, లేదంటే ఇలాగే ఎవరో ఏదో అన్నారని తిండి తిప్పలు మానేసి కూర్చుని ప్రాణం మీదకి తెచ్చుకుంటావు. అసలు ఒక్క క్షణమైనా ఆలోచించావా? నీకేమైనా అయితే నేను అత్తయ్య ఎలా తట్టుకోగలను పిచ్చిదానా అని మహాలక్ష్మిని ఓదారుస్తుంది. రమ్య తెల్లని చెంప మీద ఎర్రగా వాతలు తేలి ఉండటం చూసి మహాలక్ష్మి రమ్య ఏంటి వాతలు అని అడుగుతుంది. రమ్య అబ్బా ఏం లేదులేవే, నువ్వు ట్యాబ్లెట్స్ వేసుకున్నావు, కాసేపు పడుకో అని అంటుంది. మహాలక్ష్మికి కూడా మగతగా అనిపిస్తూ ఉండటంతో ఆ విషయం వదిలేసి నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంది.
యాదమ్మ రమ్య కోసం బత్తాయి రసం గ్లాస్ తీసుకొని వస్తుంది. రమ్య ఆ గ్లాస్ తీసుకుంటూ, నిన్న నుండి దీని గురించి ఆలోచించి ఆలోచించి నా బుర్ర వేడెక్కిపోయింది అని అంటూ యాదమ్మ చేతిలోని జ్యూస్ గ్లాస్ తీసుకుని గడగడా తాగేస్తుంది. యాదమ్మ, మీరు కూడా ఉదయం నుండి ఏమీ తినలేదు కదా అమ్మా, మీకు తినడానికి ఏమైనా తీసుకురానా అని అడుగుతుంది. రమ్య, వద్దులే యాదమ్మ, ఎలాగో సాయంత్రం అయిపోయింది కదా, ఒకేసారి పెందలాడి భోజనం చేసేస్తాను. అలాగే మహాలక్ష్మి కోసం కూడా ఇడ్లీ వేసుంచు, లెగవగానే రెండు ముక్కలు తినిపిస్తే కాస్త నీరసం తగ్గుతుంది అని చెప్తుంది. యాదమ్మ మహాలక్ష్మిని చూసి అక్కడి నుండి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. రమ్యకి జ్యూస్ తాగిన తర్వాత ప్రాణం కాస్త కుదుట పడుతుంది. ఎందుకంటే ఆమె కూడా ఉదయం నుండి ఏమీ తినకుండా ఆఖరికి పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా మహాలక్ష్మి గురించి దిగులు పడుతూనే ఉంది. రామ్ రమ్యకి ఫోన్ చేసి మహాలక్ష్మి ఆరోగ్యం గురించి అడుగుతాడు. రమ్య, చాలా thanks Ram, ఈరోజు నువ్వు మానస కనుక లేకపోయి ఉంటే తన పరిస్థితి ఎలా ఉండేదో అని అంటుంది. రామ్, అరే ప్రస్తుతం తనకి తగ్గింది కదా, ఇంకా ఎందుకు బాధపడుతున్నావు, వదిలేసే. రమ్య, ఉదయం నుండి నువ్వు కూడా బాగా అలసిపోయి ఉంటావు, వెళ్ళి ఏమైనా తినేసి పడుకో, నేను రేపు ఫోన్ చేస్తాను. అలాగే ఏ సమయంలో అయినా నీకు అవసరమైతే నాకు ఫోన్ చేయి, సరేనా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. అతని ఆలోచనలు మొత్తం మహాలక్ష్మి, జానకి ఇలా చుట్టూనే తిరుగుతూనే ఉన్నాయి. రామ్ తన గురించి ఆలోచిస్తూ ఉన్నాడన్న ఆలోచనే రమ్యకి ఏదో తెలియని సంతోషంగా అనిపిస్తుంది. తన గదికి వెళ్ళి స్నానం చేసి భూపతి కొట్టిన చెంప మీద మండుతూ ఉంటే యాదమ్మని అడిగి వెన్నపూస తీసుకుని దానిని రాసుకుంటుంది. అప్పుడే నీలాంబర్ వచ్చి, నీకు ఊరికే నోటి దూల కాకపోతే అన్నయ్యకి ఎదురు చెప్పడం ఎందుకు, ఇలా వాతలు తేలేలాగా కొట్టించుకోవడం ఎందుకు అని సాధిస్తుంది. రమ్య, నీకు మీ అన్నయ్య కూతుర్ని కొట్టాడన్న బాధ కాస్త కూడా లేదు కదా, ఇంకా నేనే ఏదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావు. నాకు అసలు మీ ఎవ్వరితోనూ మాట్లాడడం కొంచెం కూడా ఇష్టం లేదు, అసలు ఈ ఇంట్లో ఉండటమే ఇష్టం లేదు. కేవలం నేను ఇక్కడికి వస్తుంది మహాలక్ష్మి కోసం మాత్రమే. తన భవిష్యత్తు తలుచుకుంటే నాకు చాలా బెంగగా ఉంది. జీవితాంతం తను ఈ ఇంట్లో ఈ రాతి మనుషుల మధ్య మీ మూర్ఖపు కట్టుబాట్ల చెరలో ఎలా బ్రతుకుతుందో అని భయంగా ఉంది అని గోడకి చెప్పినట్టు చెప్పి అక్కడి నుండి బయటకు వచ్చేస్తుంది. ఇంకా అక్కడే నిలబడి ఉంటే నీలాంబరి ఏదో ఒకటి అంటూ కావాలనే గొడవ పెట్టుకుంటుంది అని రమ్యకి బాగా తెలుసు. అందుకే వెంటనే బయటకు వచ్చేస్తుంది. నీలాంబరి, దీనికి ఈ జన్మకు బుద్ధి రాదు అని అనుకుని ఆమె కూడా వెళ్ళిపోతుంది. రాత్రి సమయం తొమ్మిది అవుతుండగా మహాలక్ష్మికి మెలకువ వస్తుంది. అప్పటికి రమ్య భోజనం చేసేసి ఆమె పక్కనే కూర్చుని ఉంటుంది. మహాలక్ష్మికి మెలకువ రాగానే యాదమ్మ ఇడ్లీ తీసుకుని వస్తుంది. మహాలక్ష్మి తినను అని చెప్పడంతో రమ్య ఆమెకి బలవంతంగా పాలు తాగిస్తుంది. వాటిని తాగి వేసుకోవాల్సిన మందులు వేసుకుని మహాలక్ష్మి మళ్ళీ నిద్రపోతుంది. రమ్య కూడా అదే గదిలో సోఫాలో పడుకుంటుంది. రాత్రి శంకర్ తను పడుకోబోయే ముందొచ్చి మహాలక్ష్మిని రమ్యను చూసి వెళ్ళిపోతాడు. మహాలక్ష్మి రమ్య ఇద్దరూ మంచి నిద్రలో ఉండటంతో వాళ్ళని కదిలించకుండా తలుపు దగ్గరకు వేసి వెళ్ళిపోతాడు.
ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.